హాయ్ హలో అండి, welcome back to Jeshwika chinna thalli vlogs. అందరూ బాగున్నారండి? నేను కూడా అయితే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియోలోనైతే ప్రజెంట్ మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్లో ఉన్న lehenga cholis అయితే చూపిస్తున్నానండి. చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. నెక్స్ట్ మంత్ నుండి మనకైతే ఫెస్టివల్స్ స్టార్ట్ అవుతాయి కాబట్టి సో ఈ వీడియోలో నేను ఎక్కువగా lehenga cholis అలాగే త్రీ డ్రెస్సెస్ అయితే చూపిస్తున్నానండి. చాలా బాగున్నాయి, ప్రీమియం క్వాలిటీతో ఉన్నాయి, అలాగే తక్కువ బడ్జెట్లో ఉన్నాయి. అస్సలు అయితే మిస్ చేసుకోకండి. ఫస్ట్ వచ్చేసి అయితే సిల్క్ ఫ్యాబ్రిక్తో ఉన్న అన్స్టిచ్డ్ లెహెంగా చోళీ అయితే చూపిస్తున్నానండి. లెహెంగా అయితే మాత్రం చాలా బాగుంది. ఇది మొత్తం కూడా అన్స్టిచ్డ్ అండి. సిక్స్ హండ్రెడ్లో సిక్స్ హండ్రెడ్లో ప్రైస్ అయితే ఉంది. చాలా తక్కువ ప్రైస్లో మనకైతే ఈ లెహెంగా చోళీ అయితే వస్తుందండి. చాలా బాగుంది. అలాగే కలర్ వచ్చేసి మనకి పెసర్ గ్రీన్ అంటారు కదండి, సో అలా ఆ కలర్లోనైతే ఉందన్నమాట. చాలా బాగుందండి, సూపర్గా ఉంది. అలాగే మనకి ఇది వచ్చేసి మనకి పట్టు లెహెంగా చోళీ అండి, చాలా బాగుంది. ఇంకా చూడండి, మొత్తం కూడా మనకి లెహెంగాకి వచ్చేసి అయితే బిగ్ బోర్డర్ అయితే ఇచ్చారన్నమాట. ఇంకా సాఫ్ట్ ఉందండి లెహెంగా అయితే, చాలా బాగుంది క్వాలిటీ అయితే మాత్రం. సైజ్ వచ్చేసి మాత్రం లావుగా ఉన్న వాళ్ళకు కూడా సరిపోతుందండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అయితే ఉంది, అంత పెద్దగా అయితే ఇచ్చారనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేనైతే దుపట్టా అయితే చూపిస్తున్నానండి. చాలా బాగుంది. దుపట్టా వచ్చేసి పింక్ కలర్లో ఉందండి. అలాగే దుపట్టా ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జిట్ అండి. ఇంకా ఫోర్ సైడ్స్ కూడా లేస్ అయితే ఇచ్చారు. చాలా బాగుంది. టూ అండ్ హాఫ్ మీటర్స్ అయితే ఉంటుంది, సారీ త్రీ మీటర్స్ వరకు అయితే దుపట్టా వచ్చేసి అయితే ఉందండి. చాలా బాగుంది, మంచి ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటుందండి. ఫెస్టివల్స్ కానీ అలాగే మనకి మ్యారేజెస్ కానీ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇప్పుడు వచ్చేసి అయితే నేను బ్లౌజ్ పీస్ అయితే చూపిస్తున్నాను. బ్లౌజ్ పీస్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా అయితే సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. అలాగే బాగా షైనింగ్ ఇస్తుంది, చాలా బాగుంది. మనకి పట్టు బ్లౌజ్ పీస్ అయితే ఇచ్చారన్నమాట. చూడండి, మీకు నేను క్లోజప్లో చూపిస్తున్నాను చూడండి, చాలా బాగా ఉందన్నమాట. బ్లౌజ్ పీస్ అయితే వన్ మీటర్ లెంత్ అయితే ఉంటుందండి. సైజ్ వచ్చేసి అయితే నాకు తెలిసి అయితే చాలా పెద్దగా ఇచ్చారండి. మామూలుగా నేను ఇన్ని మీటర్స్ అని చెప్పటం లేదు కానీ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు కూడా అయితే సైజ్ అయితే వస్తుందని అయితే నేనైతే అనుకుంటున్నాను. మనకి బ్లౌజ్ పీస్ కానీ ఇటు లెహెంగా కానీ అయితే మనకు లెంత్ అనేది ఎక్కువగా ఇచ్చారనమాట. ఇప్పుడు వచ్చేసి అయితే సెకండ్ లెహెంగా చోళీ అయితే చూపిస్తున్నాను అండి. ప్రైస్ వచ్చేసి ప్రైస్ వచ్చేసి అయితే నైన్ డబల్ జీరోలో అయితే ప్రైస్ అయితే ఉందన్నమాట. ఇంకా మనకి ఈ లెహెంగా చోళీ ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా అయితే సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. అలాగే మీరు ఆన్లైన్ పేమెంట్ చేసుకుంటే మీకు ప్రైస్ అనేది నేను సైడ్ చూపిస్తున్నా చూపిస్తున్నాను చూడండి, ఎయిట్ హండ్రెడ్ అలాగే ట్వంటీ రూపీస్లో మనకి ప్రైస్ అయితే ఉందన్నమాట. మీరు ఆన్లైన్ పేమెంట్ చేసుకుంటే మీకు ప్రైస్ అనేది తక్కువ పడుతుంది. నేను క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకున్నాను, సో నాకు ప్రైస్ అనేది ఎక్కువ పడిందండి. ఇప్పుడు వచ్చేసి మీకు లెహెంగా అయితే చూపిస్తున్నానండి. అన్స్టిచ్డ్ లెహెంగా చోళీ అనమాట. మొత్తం కూడా చూడండి, మొత్తం కూడా ప్రింట్ అనేది ఇచ్చారు. చాలా బాగుందండి. వైట్ కలర్ మీద మొత్తం ప్రింట్ వచ్చింది. అలాగే ఈ టూ అంటే టూ కలర్స్లో లెహెంగా అయితే ఉందండి. మనకి పర్పుల్ అలాగే వైట్ కలర్లో కనిపిస్తుంది. అలాగే ప్రింట్ అనేది కూడా మల్టీ కలర్లో ఇచ్చారన్నమాట. ఇది వచ్చేసి కూడా అయితే మనకు పట్టు లెహెంగా అండి, అన్స్టిచ్డ్ లెహెంగా చాలా బాగుందండి. మనకి లెహెంగాకి వచ్చి చూడండి బిగ్ బోర్డర్ అయితే ఇచ్చారనమాట. మంచి ట్రెడిషనల్ లుక్ ఉంటుంది. అలాగే బాగా ట్రెండింగ్లో ఉందండి ఈ lehenga choli అయితే మాత్రం. ఇంక ఇప్పుడు వచ్చేసి నేను దుపట్టా అయితే చూపిస్తున్నాను. దుపట్టా వచ్చేసి మొత్తం కూడా హెవీ వర్క్ అయితే ఇచ్చారండి. అలాగే కట్ వర్క్ అనేది ఇచ్చారు. ఇంకా దుపట్టా వచ్చేసి పర్పుల్ కలర్లో అయితే పర్పుల్ కలర్లోనైతే ఉందండి. ఇంకా దుపట్టా లెంత్ వచ్చేసి అయితే కూడా త్రీ మీటర్స్ వరకు అయితే ఉందండి. చాలా పెద్దగా ఇచ్చారు. మొత్తం దుపట్టా అంతా కూడా వర్క్ అనేది ఇచ్చారనమాట. దుపట్టా క్వాలిటీ కూడా అయితే చాలా బాగుందండి. ఇంకా దుపట్టా ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా అయితే సిల్క్ ఫ్యాబ్రిక్, మంచి షైనింగ్ ఉంది, సాఫ్ట్ ఉంది, కట్టుకున్నా కూడా మంచి కంఫర్ట్ అయితే ఉంటుంది. మంచి ట్రెడిషనల్ లుక్ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. చాలా బాగున్నాయి. ఇప్పుడు చూపించే ప్రతి lehenga choli కూడా ఇన్‌స్టాగ్రామ్‌లో ట్రెండింగ్‌లో ఉన్న lehenga choli అండి. ఇప్పుడు వచ్చేసి నేను బ్లౌజ్ పీస్ అయితే చూపిస్తున్నాను. బ్లౌజ్ పీస్ లెంత్ కూడా అయితే వన్ మీటర్ ఉంటుంది. మొత్తం బ్లౌజ్ పీస్ అంతా కూడా చూడండి మనకు చిన్న చిన్న బుట్టీస్ అనేవి ఇచ్చారనమాట. అలాగే హ్యాండ్స్కి వచ్చేసి మనకు పట్టు అయితే ఇచ్చారు. చాలా బాగుందండి. బ్లౌజ్ పీస్ ఫ్యాబ్రిక్ కూడా అయితే సిల్క్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు వచ్చే ఇప్పుడు వచ్చేసి అయితే ఫుల్ స్టిచ్ lehenga choli అయితే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి మనకి రెడీ టు వేర్ అనమాట. ఇంకా ప్రైస్ వచ్చేసి అయితే సెవెంటీన్, మీకు సైడ్ నేను చూపిస్తున్నాను చూడండి, సెవెంటీన్ హండ్రెడ్లో ప్రైస్ అయితే ఉందన్నమాట. ఫస్ట్ వచ్చేసి నేను లెహెంగా అయితే చూపిస్తున్నానండి. ఇంకా సైజ్ వచ్చేసి అయితే ఎక్సెల్ వరకు అయితే సైజ్ అయితే వస్తుందండి. డబల్ ఎక్సెల్ వరకు అయితే సైజ్ అయితే ఉందన్నమాట. ఇంకా చూడండి ఇప్పుడు వచ్చేసి నేను పిస్తా గ్రీన్ అనమాట చూపించేది. కలర్ వచ్చేసి కలర్ కూడా అయితే చాలా బాగుందండి. సారీ పిస్తా సారీ అండి మెహందీ గ్రీన్ కలర్లో లెహెంగా అయితే ఉందన్నమాట. చాలా బాగుందండి. లెహెంగా క్వాలిటీ కూడా అయితే చాలా బాగుంది. అలాగే ఈ lehenga choli ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా అయితే సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. చాలా బాగుంది. పట్టు lehenga choli అనమాట. అలాగే ఈ lehenga choli ఏంటంటే ఇన్‌స్టాగ్రామ్‌లో బాగా ట్రెండింగ్లో ఉందండి. ఇంకా చూడండి గేరా కూడా అయితే చాలా పెద్దగా ఇచ్చారు. అలాగే స్ట్రిప్ మెటీరియల్తో స్టిచ్ చేశారనమాట లెహెంగా. అలా స్టిచ్ చేయటం వల్ల చక్కగా నిలబడిపోయి ఉంటుంది. లోపల లైనింగ్ కూడా అయితే ప్రొవైడ్ చేశారండి లెహెంగాకి. ఇంకా ఇప్పుడు వచ్చేసి నేను బ్లౌజ్ అనేది చూపిస్తున్నానండి. ఫుల్ స్టిచ్డ్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. అలాగే లెహెంగా లెహెంగా కూడా అయితే ఇచ్చారు. ఇంకా బ్యాక్ సైడ్ హుక్స్ అనేవి వచ్చాయండి. బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా రౌండ్ నెక్ అనేది ఇచ్చారు. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ అయితే వస్తాయి. అలాగే మనకు థ్రెడ్స్ కూడా అయితే ఇలాగ సింపుల్గా అయితే డిజైన్ అయితే చేసి ఇచ్చారు. ఇంకా దుపట్టా వచ్చేసి రాయల్ బ్లూ కలర్లో ఉందండి. మల్టీ కలర్లో ప్రింట్ అనేది ఇచ్చారనమాట. మొత్తం కూడా చాలా బాగుందండి. దుపట్టా కూడా వచ్చేసి అయితే త్రీ మీటర్స్ వరకు అయితే ఉందండి. అలాగే దుపట్టా ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా అయితే సిల్క్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. దుపట్టా క్వాలిటీ కూడా అయితే చాలా బాగుందండి.
మనకి ఇవన్నీ కూడా ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్లో ఉండి మీషోలోకి కొత్తగా లాంచ్ చేశారండి. ఇన్స్టాగ్రామ్లో బాగా వైరల్ అవుతున్నప్పుడు మీషోలో కూడా అయితే లాంచ్ అవుతాయి. ఇంకా నేను చాలా కూడా ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్లో ఉన్న చాలా lehenga cholis, డ్రెస్సెస్ వీడియోస్ అయితే చేశాను. ఒకసారి అయితే మన ఛానల్ని విజిట్ చేయండి. మీకు కింద డిస్క్రిప్షన్లో క్లియర్గా లింక్స్ కూడా అయితే ఇస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి అయితే టూ కలర్ కాంబినేషన్లో ఈ లెహెంగా చోలీ అయితే ఉందండి. లెహెంగా వచ్చేసి అయితే ఫుల్ స్టిచ్డ్ లెహెంగా అనమాట. మన సైడ్ జస్ట్ అటాచ్ చేసుకోవడం మాత్రమే. ఇంకా ఫ్రిల్స్ అయితే ఇలాగ దగ్గరగా ఇచ్చి అయితే స్టిచ్చింగ్ అయితే చేశారు. స్టిచ్చింగ్ క్వాలిటీ అయితే హైలైట్గా ఉంది. మొత్తం కూడా లెహెంగాకి ప్రింట్ అనేది ఇచ్చారు. అలాగే ఆరెంజ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో టూ షేడ్స్లోనైతే లెహెంగా ఉందన్నమాట. అలాగే ఇలాగ లేస్ అనేది మనకు కింద లెహెంగాకి అయితే ఇచ్చారు. లెహెంగా క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇంకా లెహెంగాకి ఏంటంటే can can కూడా అయితే ఇచ్చారండి. చాలా బాగుంది. ఇంకా లోపల లైనింగ్ అనేది కూడా full length lining, polyester lining అనేది ఇచ్చారు. లెహెంగా చోలీ క్వాలిటీ అయితే మాత్రం సూపర్గా ఉందండి. సెవెంటీన్ హండ్రెడ్లో ప్రైస్ అయితే ఉంది. మొత్తం కూడా చూడండి, ప్రింట్ అనేది మంచి షైనింగ్ ఇస్తుంది. అలాగే టూ కలర్స్ కూడా చాలా బాగా అయితే ఉన్నాయండి. ఇప్పుడు వచ్చేసి అయితే నేను బ్లౌజ్ పీస్ అనేది చూపిస్తున్నాను. ఇంకా బ్లౌజ్ పీస్ కూడా అయితే మనకు ఆరెంజ్ కలర్లో బ్లౌజ్ పీస్ అనేది ఇచ్చారు. బ్లౌజ్ పీస్ అంతా కూడా చూడండి జరీ వర్క్ లాగా అయితే ఇచ్చారనమాట. మంచి షైనింగ్ ఉంది. అలాగే బ్లౌజ్ పీస్ ఫ్యాబ్రిక్ కూడా వచ్చేసి అయితే సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. లేస్ అనేది ఇచ్చారు. బ్లౌజ్ పీస్కి వచ్చేసి హ్యాండ్స్ దగ్గర లేస్ అయితే వస్తుంది. వన్ మీటర్ లెంత్ అయితే ఉంటుందండి. ఇంక ఇప్పుడు వచ్చేసి నేను దుపట్టా అయితే చూపిస్తున్నాను. దుపట్టా కూడా అయితే చాలా పెద్దగా ఉందండి. త్రీ మీటర్స్ వరకు అయితే ఉంటుంది. అలాగే దుపట్టా కూడా టూ కలర్స్ టూ షేడ్స్లోనైతే ఉందన్నమాట. టూ కలర్స్లో అయితే ఉంది. ఫోర్ సైడ్స్ కూడా లేస్ అనేది ఇచ్చారు. దుపట్టా ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా జార్జెట్ అండి. సాఫ్ట్ జార్జెట్ సాఫ్ట్ జార్జెట్ ఫ్యాబ్రిక్తో వచ్చిన లెహెంగా చోలీ అండి. చాలా బాగుందన్నమాట. ఇవన్నీ కూడా కొత్తగా లాంచ్ లాంచ్ అయ్యాయి అన్నమాట మీషోలో. అలాగే మన ఛానల్ ప్లీజ్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే కనుక ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లోనైతే లేటెస్ట్ కలెక్షన్స్ అయితే చాలా ఉన్నాయి. lehenga cholis కానీ, డ్రెస్సెస్ కానీ, శారీస్, మగ్గం work blouse piece all videos అయితే ఉన్నాయి. ఒకసారి ఛానల్ని అయితే విజిట్ చేయండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి అయితే నేను ఇది వచ్చేసి మనకి Anarkali gown with dupatta set అయితే వస్తుంది. టూ పీసెస్ సెట్ అనమాట. మీకు జస్ట్ ఎయిట్ హండ్రెడ్ లోపే ప్రైస్ అయితే ఉంది. మీరు ఆన్లైన్ పేమెంట్ చేసుకుంటే మీకు ప్రైస్ అనేది తక్కువ పడుతుంది. మనకి ఈ డ్రెస్కి ఏంటంటే can can అనేది ఇచ్చారు. అలాగే ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆర్గంజా ఫ్యాబ్రిక్, మొత్తం కూడా వర్క్ వచ్చింది. అలాగే ప్రింట్ అనేది ఇచ్చారనమాట. హెవీ వర్క్ వచ్చింది, ప్రింట్ వచ్చింది. అలాగే organza soft organza fabric, sleeveless అయితే కాదండి, హ్యాండ్స్ అయితే వచ్చాయి. అలాగే డ్రెస్ వచ్చేసి మనకి మల్టీ కలర్లో ఉందన్నమాట, చాలా బాగుంది. ఇంకా మొత్తం కూడా డ్రెస్ అంతా కూడా వర్క్ అనేది ఇచ్చారు. ఇంకా మీకు స్లీవ్స్ అయితే చక్కగా అటాచ్ చేసుకోవచ్చండి. హ్యాండ్స్ అయితే ఇచ్చారు లోపల, మీకు అది కూడా నేను చూపిస్తాను. మనకి చాలా బాగుందండి. లోపల లైనింగ్ వచ్చేసి ఇలాగ పాలిస్టర్ లైనింగ్ అనేది ఇచ్చారు. నేను హ్యాండ్స్ అయితే చూపిస్తున్నాను చూడండి, హ్యాండ్స్ అయితే కూడా ఇచ్చారు. తక్కువ ప్రైస్లోనైతే మంచి క్వాలిటీతోనైతే ఈ డ్రెస్ అయితే ఉందండి. దుపట్టా వచ్చి కూడా చూడండి, దుపట్టా కూడా లేస్ అనేది ఇచ్చారు. దుపట్టా ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. దుపట్టా మంచి డిజైనర్ దుపట్టా అండి, చాలా బాగుంది. దుపట్టా వచ్చేసి మనకు పింక్ కలర్లో ఉందన్నమాట. ఇంకా లేస్ అనేది కూడా చాలా బాగా ఇచ్చారండి. ఇంక ఇప్పుడు వచ్చేసి అయితే three pieces Anarkali kurta set అయితే చూపిస్తున్నాను. మనకి ఇది గౌన్తో పాటు బాటమ్ అలాగే దుపట్టా అయితే వస్తుంది. పిస్తా గ్రీన్ కలర్లో ఉందండి కలర్ వచ్చేసి. మనకి ఈ డ్రెస్కి వచ్చేసి హెవీ హ్యాండ్స్కి కానీ డ్రెస్ అంతా కానీ హెవీ బీడ్స్ అలాగే స్టోన్ వర్క్ అయితే హెవీగా వచ్చిందనమాట. చాలా బాగుంది. హ్యాండ్స్ డిజైన్ కూడా అయితే చాలా బాగా ఇచ్చారు. నెక్ దగ్గర అంతా కూడా హెవీ వర్క్ అనేది ఇచ్చారు. ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తుందండి. అలాగే ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, చాలా బాగుంది. ఇంకా ఇది ఈ డ్రెస్ అయితే ప్రజెంట్ అయితే బాగా ఇటు ఇన్‌స్టాగ్రామ్‌లో కానీ మీషోలో కానీ బాగా వైరల్ అవుతుందన్నమాట. డ్రెస్ ప్రైస్ వచ్చేసి అయితే ఫోర్టీన్ హండ్రెడ్లో ప్రైస్ అయితే ఉందండి. అలాగే స్టిచ్చింగ్ క్వాలిటీ కానీ కలర్ కానీ అయితే చాలా బాగుంది. లైవ్లో అయితే చాలా బాగుందండి. వీడియోకి వచ్చేసరికి కొంచెం కలర్ అనేది డిమ్గా కనిపిస్తుంది. ఇలాగ మనకి డ్రెస్ లాస్ట్కి వచ్చేసరికి ఏంటంటే గొట్టపట్టి లేస్ అనేది ఇచ్చారు. డ్రెస్ గేరా కూడా అయితే చాలా పెద్దగా ఉంది. లైనింగ్ కూడా అయితే పాలిస్టర్ లైనింగ్ అనేది ఇచ్చారు. డ్రెస్ ఎక్కడి వరకు లెంత్ ఉందో అక్కడ వరకు కూడా ప్రొవైడ్ చేశారు లైనింగ్ అనేది. ఇంకా డ్రెస్కి బ్యాక్ సైడ్ అయితే మనకు వర్క్ అనేది ఏమి ఇవ్వలేదండి. బ్యాక్ నెక్ వచ్చేసి కూడా ప్లే సారీ బ్యాక్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్ ఇచ్చారు. అలాగే మొత్తం కూడా ప్లెయిన్ అయితే వస్తుంది. ఓన్లీ హ్యాండ్స్కి వచ్చేసి మాత్రమే హెవీ వర్క్ అనేది ఇచ్చారు డ్రెస్కి అయితే. చాలా బాగుందండి. పార్టీ వేర్కి అయితే డ్రెస్ అయితే సూపర్గా ఉంటుంది. అస్సలు అయితే మిస్ చేసుకోకండి. ఓన్లీ వన్ కలర్ మాత్రమే అవైలబుల్ అయితే ఉంది. ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి నెక్కి వచ్చేసి థ్రెడ్స్ అనేవి ఇచ్చారు. ఇప్పుడు వచ్చి బోటమ్ అయితే చూపిస్తున్నాను. బోటమ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. అలాగే ఇలాగ ఎలాస్టిక్ అనేది ఇచ్చారు. బోటమ్కి ఏంటంటే లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారండి. బోటమ్ మొత్తం కూడా మనకి లైనింగ్ అనేది ఇచ్చారనమాట. బోటమ్ క్వాలిటీ కూడా అయితే చాలా బాగుందండి, సూపర్గా ఉంది.
ప్లీజ్ చాలామంది అయితే వీడియోస్ చూస్తూ లైక్ అయితే అస్సలు చేయరండి. ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని అయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. జెన్యూన్ రివ్యూస్ అయితే ఇస్తున్నాను. మనకి డే బై డే వరుసగా ఛానల్లో వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు డిస్క్రిప్షన్లో క్లియర్గా లింక్స్ కూడా అయితే ఉంటాయి. ఇంక ఇప్పుడు వచ్చేసి నేను జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, దుపట్టా అయితే చూపిస్తున్నాను. దుపట్టా అంతా కూడా వర్క్ అనేది ఇచ్చారు. ఫోర్ సైడ్స్ కూడా లేస్ అనేది ఇచ్చారు. టూ అండ్ హాఫ్ మీటర్స్ అయితే దుపట్టా అయితే ఉంటుంది. పార్టీ వేర్కి అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి అయితే నేను ఈ డ్రెస్ కూడా వచ్చేసి బ్లాక్ డ్రెస్ అండి, జార్జెట్ ఫ్యాబ్రిక్తో వచ్చిందనమాట. ఈ జా అనార్కలి గౌన్ అనమాట. గౌన్కి మనకి ఏంటంటే జాకెట్ అనేది ఇచ్చారు, చాలా బాగుంది. ఎయిట్ హండ్రెడ్లో ప్రైస్ అయితే ఉంది. మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారు, చాలా బాగుందండి. పార్టీ వేర్కి అయితే ఈ డ్రెస్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఈ డ్రెస్లో టూ కలర్స్ అవైలబుల్ అయితే ఉన్నాయి. చూసి మీకు నచ్చిన కలర్ ఆర్డర్ చేసుకోండి. ప్రతి ఒక్క ప్రోడక్ట్ ప్రజెంట్ అయితే స్టాక్ అయితే ఉన్నాయి, లేట్ చేయకండి, మళ్ళీ స్టాక్ అవుట్ అయిపో అవుట్ ఆఫ్ స్టాక్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో మనకి dress back side front side two sides కూడా హెవీ వర్క్ అనేది ఇచ్చారన్నమాట. మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చారు. మంచి షైనింగ్ ఉంది. అలాగే డ్రెస్ స్టిచ్చింగ్ క్వాలిటీ కానీ, అలాగే గేరా కూడా అయితే చాలా పెద్దగా ఇచ్చారు. లోపల లైనింగ్ కూడా అయితే ఫుల్ లెంత్ లైనింగ్ ప్రొవైడ్ చేశారు, పాలిస్టర్ లైనింగ్. ఇప్పుడు వచ్చేసి నేను జాకెట్ అనేది చూపిస్తున్నాను. మనకి డ్రెస్కి ఇలాగైతే ఇచ్చారండి, చాలా బాగుంది. ఫ్రంట్ వచ్చేసి హుక్స్ అయితే వస్తాయన్నమాట. హెవీ సీక్వెన్స్ వర్క్తో ఇలాగైతే ఇచ్చారండి. నెట్ ఫ్యాబ్రిక్ అండి, జాకెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుందండి. పార్టీ వేర్కి అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ కలెక్షన్స్ కోసం అయితే ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. మన ఛానల్లో డే బై డే మీకు వరుసగా అయితే వీడియోస్ వస్తూ ఉంటాయి. చాలామంది అయితే ఈ మధ్యన అయితే చాలామంది అన్సబ్ అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, చాలా బాధ అనిపిస్తుంది. ప్లీజ్ టెన్ కే సబ్స్క్రైబర్స్కి సబ్స్క్రైబర్స్ని త్వరగా రీచ్ అవ్వాలని అనుకుంటున్నాను. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోస్ని అయితే షేర్ చేయండి.